డెబ్బై సంవత్సరాల కంటే ఎక్కువ జీవిస్తాయి ఒక బిడ్డకి జన్మని ఇవ్వాలంటే ఇరవై రెండు నెలలు గర్భంలో మోయాల్సి వస్తుంది మన లక్ష్మీదేవిని గడ్డిగామిని అంటారు అందుకే గజరాజులంటే అందరికీ ఇష్టం గౌరవం మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు గర్వపడేలా మన పలమనేరు ప్రాంత ప్రజలను రైతులను ఆనందింపదేయడానికి రైతుల పొలాలను మొదపటి అండల బాధ నుండి కాపాడడానికి వాటిని మన టౌన్ నిన్న ఎడవలోనికి మన ఉప ముఖ్యమంత్రి గారు ఎంత కృషి చేసి నాలుగు అని కర్ణాటక నుండి రెండు నుండి ఏడుగుసలమడు ఎలిఫెంట్ క్యాంప్ లో పెట్టించడం జరిగింది రెస్క్యూ ఆపరేషన్ వినాయక ఇది మన చిత్తూరు జిల్లా అలంకారము రెండు వేల రెండులో చిత్తూరు జిల్లా దగ్గర వందించబడింది ననియాల ఎలిఫెంట్ క్యాంప్ లో ఏనుగుగా ట్రైనింగ్ తీసుకుని సేవలు అందించింది ఇప్పుడు ఇక్కడికి సేవలు అందించడానికి వచ్చింది తర్వాత మూడవ ఏనుగు రంజన్ దీనిని ప్రైడ్ ఆఫ్ కర్ణాటక పిలుస్తారు ఇది మన అతిథిని కర్ణాటక నుండి గుస తీసుకుని రావడం జరిగింది నాలుగవ ఏనుగు క్యాంపులో చాలా యాక్టివ్గా ఉండే ఏనుగు ఫ్రెండ్లీ ఏనుగు పూలహారం వేయడంలో చాలా ఇష్టాన్ని చూపించే తర్వాత మన ఐదవ ఏనుగు అభిమన్యు ఇది మన మంత్రి గారిని చూసి సంతోషపడుతూ ఉంది అంటారు ప్రతి ఏణు కూడా రోజుకి రెండు వందల నుంచి మూడు వందల కేజీల ఆహారాన్ని తీసుకుంటుంది తర్వాత దేవ ఇది కర్ణాటక నుండి వచ్చిన గజరాజు క్యాంపులో ఎక్కువగా స్వేచ్ఛగా ఇండిపెండెంట్గా ఉండాలనే కోరిక దీంట్లో ఎక్కువ కనిపిస్తుంది పెద్ద పెద్ద బండరాళ్లను దొంగలను మో మోయడానికి మన ఏనుగులు చాలా కాలం నుండి మన దేవాలయాలకు కట్టడాలకు సేవ చేశాయి మా పూర్వీకులు చేసినట్టు మేము కూడా దొంగలు మోర్తి చూపించగలమని మన మంత్రివరయులకు అది చూపిస్తున్నాయి ప్రతి ఏనుగు కూడా దీనికైనా బలమైన వస్తువులను మోయగలదు మామూలుగా ఏనుగుల గుంపులకి ఆడ ఏనుగు నాయకత్వం వహిస్తుంది ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా ఉన్న ఏనుగని అంటాం మనం వాటర్ తాగుతున్నది ఉంటుంది దాన్ని తట్టుకొని నిలబడి మన భూమిపై నివసించే అతి పెద్ద తీరదాల్లో మనకు ఏనుగు ఒకటి ఇవి రెండు రకాలుగా ఉన్నాయి మన ఆసియా ఏనుగు ఆఫ్రికా ఏనుగు को जी आनंदित छु नै ए लममा तपाईबाट धेरै ठूलो सिनिवारले तपाईलाई दिइन्छ <laughs> र ज्ञानले लेलेले मलाई जानेको विशेष कृष्ण अभिमन्यो చాలా యాక్టివ్గా ఉండే ఏనుగులు చిన్న వయసు ఉండే ఏనుగులు మనకి కృష్ణ చాలా యాక్టివ్గా ఉంటుంది ఇప్పుడు అడవిలో మన కుంకి ఏనుగులు వెళ్ళి మదర్ ఏనుగులను ఎలా పట్టుకుంటుందో మనకు ఒక మన ఆంధ్రప్రదేశ్ పట్టపేనుగు జయంతు వెనక నుండి ఆ మదర్ తోస్తూ ఉంటుంది కృష్ణ వినాయక పక్కనుండి సపోర్ట్ చేసి ఆ ఏనుగు నడిపించడానికి ఇప్పుడు మన మంత్రి వర్లేదు మన కృష్ణ అభిమానులకి ఆహారం పెడతారు వాటిని రండి తీసు సర స మంత్రి గారు బెల్లాన్ని ఆహారంగా తీస్తున్నారు అవి ఇష్టంగా ఆహారాన్ని తీసుకుంటున్నావు సార్ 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 ఫోన్ మంత్రి వాళ్ళని ఏనుగులు ఆశీర్వదించడానికి ఉత్సాహపరుస్తున్నారు కృష్ణాన్ని భిలస్తాల దాని దగ్గరకు నా సార్ సార్ ఫోన్ అది సార్ ఫోన్ சுரேன்ன சூரேனா காவடி காவடி வாங்க வேணுன்னா உச்சி

ఆనందంగా ఫీల్ అవుతున్నాయి కానీ ముందుకు వెళ్తే ఇబ్బంది అవుతుంది ये निकलेंगे निकलेंगे नी तो मालिक दिल्ली सम्पादन सम्बन्धन ए उनु न बाल्मिनिस बाल् दिस्को फोन दिसको फोन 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 गरुन् सर

Gracias.